దోమలు మానవాళికి ప్రధాన శత్రువులుగా పరిణమించాయని, దోమల ద్వారా మలేరియా, డెంగ్యూ, చికెన్ గున్యా వంటి జ్వరాలు సంక్రమించే అవకాశం ఉంది కాబట్టి దోమల నిర్మూలన ప్రజలు సామాజిక బాధ్యతగా భావించాలని, ప్రజల భాగస్వామ్యంతోనే దోమల నిర్మూలన సాధ్యపడుతుందని ఏలూరు జిల్లా మలేరియా అధికారి పిఎస్ఎస్ ప్రసాద్ అన్నారు. స్థానిక చాటపర్రు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం మల్కాపురం గ్రామంలో డెంగ్యూ వ్యతిరేక మాసోత్సవ ఫ్రైడే డ్రైడే కార్యక్రమంలో భాగంగా ప్రజలతో మాట్లాడుతూ, వర్షాకాలంలో జ్వరాలు ప్రబలే అవకాశం ఉంది కాబట్టి జ్వరం వస్తే అశ్రద్ధ చేయకుండా వెంటనే వైద్యంచే పరీక్షించుకుని చికిత్స పొందాలని సూచించారు. మలేరియా అధికారి మాట్లాడుతూ, మంచినీటిలో పెరిగి మన గృహాల్లో ఉండి మన రక్తాన్ని తాగి మనకే ప్రమాదకరమైన ప్రాణాంతకమైన డెంగ్యూ, మలేరియా, చికెన్ గున్యా, మెదడువాపు మొదలు అంటువ్యాధులు వ్యాప్తి చేసే దోమల వ్యాప్తిలో వాటిని అరికట్టడంలో ప్రజలు సహకరించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో అసిస్టెంట్ మలేరియా అధికారి జె గోవిందరావు, ఆరోగ్య విస్తరణ అధికారి Ramanjaneyulu, health supervisor Kiran, health అసిస్టెంట్లు ఎం శ్రీనివాసరావు, జోషి, ఆరోగ్య కార్యకర్తలు అభిలాష, ఎంఎల్హెచ్పి పావని, ఆశా కార్యకర్తలు రమణ, గీత తదితరులు పాల్గొన్నారు.
Thank you అమ్మా. జాగ్రత్తలన్నీ పాటించ. వర్షం వచ్చి ఇలా నీళ్లు కానీ రెండు మూడు రోజులు ఉండిపోయినాయా, అందులో దోమ తయారైపోద్ది. అంటే మీ ఇంట్లో చూసాం కాబట్టి తెలుస్తుంది, అన్ని ఇదే పరిస్థితి
వెళ్ళిపోయినాయి ఉన్నాయి అందులో.
తయారవుతాయి. రెండు రోజులు వర్షం పట్టి రెండు రోజులు ఇంకా జాగ్రత్త పంపి అమ్మా.
అమ్మా ఓయ్ ఓయ్
కాలంలో పంపకూడదు ఎప్పుడు నీ అందులో గుడ్డు కూడా ఉంటుంది ఆల్రెడీ.
మొత్తం తిప్పి దూరంగా ఉండి ఫోటో ఫోటో కూడా తీస్తాను.
సరే ఫోన్ వస్తుంది.
తెలుగు వచ్చా? ఉండు, కింద ఉంటుంది చూడు కెమెరా.
కట్ చేశాను.
ఈ కలగజేయడానికి ఇక్కడ మనం ఈ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం.
ఫోన్
మరి ఫ్రైడే డ్రై డే అనేది ప్రతి శుక్రవారం, శనివారం, ఆదివారం మన స్టాఫ్ అంతా కూడా ఫ్రైడే డ్రై డే చేస్తున్నారు. ఆ ఫ్రైడే డ్రై డేలో ఏంటంటే మనం ఎక్కడైనా సరే వాటర్ స్టాగ్నేషన్ ఎక్కడ ఉందో అవన్నీ కూడా మనం మధ్యలో సైకిల్ బ్రేక్ చేస్తున్నట్టు అనమాట. అలా చేస్తే ఆ దోమ పెరగదు. ఇదిగో ఇప్పుడు ఇలా ఈ డ్రమ్ములు అయ్యి ఉన్నాయి. ఆ డ్రమ్ముల్లో మనం ఏంటంటే చాలా బాగా పెట్టారు, ఎవరో చక్కగా పెట్టుకున్నారు, మూత పెట్టుకున్నారు. అలా మూత పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే దోమ లోపలికి వెళ్ళదు, గుడ్డు పెట్టదు. అలాగే అలా ఎలా ఎన్ని రోజులు ఉంచుకున్నా మనకు పర్వాలేదు. నీరు మూత పెట్టకుండా వదిలేసిన మీరు ఇందాక చూసారు ఎన్ని కంటైనర్స్ చూసారు, మరి వాటిలో దోమలు గుడ్లు పెట్టేస్తారు. అందువల్ల అందరూ కూడా మా ఏఎన్ఎంలు, ఆశ అందరూ ఈ ఎమ్మెల్యేలు చెప్పిన విషయాలన్నీ జాగ్రత్తగా మీరు పాటించుకొని చేస్తే కనుక మన ఏరియాలో ఎక్కడ డెంగ్యూ జ్వరం అనేది రాకుండా చూసుకోవాలి.
ఎంత దూరం తిప్పాలి?
డెంగ్యూ వస్తే చాలా మందికి ఏమవుతుందంటే ప్లేట్లెట్స్ పడిపోతాయి. ఆ ప్లేట్లెట్స్ ఎక్కించాలని చెప్పి ప్రైవేట్ హాస్పిటల్లో వాళ్ళు డబ్బులు తీసుకుంటున్నారు.
దోమ కుట్టకూడదు, కుట్టకూడదు, కుట్టకూడదు. దోమ కుట్టకూడదు.
పుట్టకూడదు.
కుట్టకూడదంటే మీ చేతిలోనే పని.
పుట్టిందంటే పుట్టకూడదు.
మరి కుట్టకూడదంటే మీరు కుట్టకుండా ఇంట్లో జాగ్రత్తగా పొగ దో- దూపాలు వేసుకోవాలి, దోమతెరలు వాడుకోవాలి, కిటికీలకి మెస్సలు వేసుకోవాలి. ఇవన్నీ చేసుకుంటే దోమ కుట్టకుండా ఉంటుంది. ఇవన్నీ ఎందుకు డబ్బులు ఖర్చు అయిపోతాయంటే రేపు పొద్దున్న జబ్బు వచ్చినప్పుడు హాస్పిటల్కి వెళ్తే ఎంత డబ్బు ఖర్చు అవుతుంది? చాలా ఎక్కువ ఖర్చు అవుతుంది. అందువల్ల జాగ్రత్తలు తీసుకోండి అమ్మా.